ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రాభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు ఘనంగా నిర్వహించారు. వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర విజన్ లక్ష్య సాధనకు రాజ్యాంగ స్ఫూర్తితో కలిసికట్టుగా పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధిపై రేపు విశాఖపట్నంలో రీజనల్ ఇన్వెస్ట్మెంట్ మీట్ జరగనుందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఇక వార్తల వివరాలు. రాష్ట్ర వ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ మైదానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారని, వారి ఆకాంక్షలను నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. స్వర్ణాంధ్ర విజన్ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందని గవర్నర్ వివరించారు.
Government of India has brought Polavaram project back on track by releasing funds, supporting in reviving the stalled works of Amaravati capital city. Complementing the union government efforts, the state government has revived the centrally sponsored projects and is working towards stabilizing the state finances, charting a new path for Andhra Pradesh recovery growth. Our government has crafted an ambitious roadmap, the Swarnandhra Vision twenty forty-seven.
ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. భారత స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి దేశ ప్రజలందరూ ప్రజాస్వామ్యపు నీడలో సురక్షితంగా, సుభిక్షంగా జీవించటానికి వీలుగా రూపొందించిన రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మహనీయుల త్యాగాలను స్మరించుకుందామని పేర్కొన్నారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు, స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడుల లక్ష్య సాధనకు రాజ్యాంగ స్ఫూర్తితో అందరం కలిసికట్టుగా కృషి చేయాలని సామాజిక మాధ్యమం వేదికగా ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. గిరిజనుల ఆరాధ్య దేవత, రాష్ట్ర గిరిజన పండుగగా గుర్తింపు పొందిన శంబర పోలమాంబ జాతర మహోత్సవంలో భాగంగా ఈరోజు సిరిమాను చెట్టు శంబర గ్రామానికి చేరుకుంది. రైతులంతా సిరిమాను తయారీకి అవసరమైన తాడికర్ర చెట్టును పార్వతీపురం మన్యం జిల్లా కందులపదం గ్రామం నుంచి ఈరోజు శంబర గ్రామానికి తీసుకుని వచ్చారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన సిరిమాను సంబరం వైభవంగా నిర్వహించనున్నారు.
ప్రజాస్వామ్య పాలనలో పౌరులందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం కల్పించి సోదరభావాన్ని పెంపొందించాలనేది రాజ్యాంగం లక్ష్యం అని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలిపారు. పంతొమ్మిది వందల యాభైలో ఇదే రోజున అమల్లోకి వచ్చిన రాజ్యాంగం గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో వివిధ రంగాల్లో చట్టబద్దమైన పురోగతిని చూసిందన్నారు. శక్తివంతమైన దార్శనిక నాయకత్వంలో గణతంత్ర భారతదేశం అన్ని రంగాల్లో విశ్వగురువుగా ఆవిర్భవించటానికి దృఢంగా కృషి చేస్తోందని మంత్రి పేర్కొన్నారు. ఈ చారిత్రాత్మక రోజున సమృద్ధిగా ఉన్న మన విస్తృత శ్రేణి మానవ, మేధో, సాంస్కృతిక, సహజ వనరుల్ని ఉత్తమ స్థాయిలో ఉపయోగించుకుంటూ అన్ని రంగాల్లో ప్రపంచంలోనే అత్యుత్తమ స్థాయి దేశంగా తీర్చిదిద్దేందుకు పునరంకితమవ్వాలని ఈ సందర్భంగా మంత్రి పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ నీటిపారుదల సంస్థ ఐటీడీఏ భాగస్వామ్యంతో పార్వతీపురం మన్యం జిల్లాలోని కురుపాం, జియ్యమ్మ వలస మండలాల్లోని గిరిజన రైతులకు పది పాయింట్ సున్నా ఐదు లక్షల రూపాయల విలువగల బిందు తుంపర్ల సేద్య పరికరాలను ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అశుతోష్ శ్రీవాత్సవ ఈరోజు పంపిణీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో సూక్ష్మ నీటిపారుదల పథకం కింద పద్దెనిమిది వందల హెక్టార్ల విస్తీర్ణంలో బిందు తుంపర్ల సేద్య పరికరాలను ఉద్యాన వ్యవసాయ రైతులకు రాయితీపై అందజేసేందుకు ఐటీడీఏ చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఈ పరికరాలు కలిగిన వాహనాన్ని శ్రీవాత్సవ జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం హైకోర్టు ఆవరణలో డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు ఘనంగా జరిగాయి. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసు గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగం అమలుకు ఎటువంటి విఘాతం కలగకుండా న్యాయ వ్యవస్థ ఒక సంరక్షకునిగా పనిచేస్తుందన్నారు. అటువంటి వ్యవస్థలో పనిచేసే న్యాయమూర్తులు, న్యాయవాదులు ఎంతో బాధ్యతతో వ్యవహరించాల్సిన అవసరం ఉందన్నారు. సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా అభివృద్ధి పథంలో మన దేశం మరింత ముందుకు వెళ్లేందుకు డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ప్రతీకగా నిలుస్తాయనే ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని, దీనిలో భాగంగా విశాఖపట్నంలో రేపు ప్రాంతీయ పెట్టుబడుల సదస్సు రీజనల్ ఇన్వెస్ట్మెంట్ మీట్ జరగనుందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఈ రోజు రాజమహేంద్రవరంలో పాత్రికేయుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ఉత్తరాంధ్ర పాత ఐదు జిల్లాల్లో పర్యాటక ప్రాజెక్టులు చేపట్టేవారిని ఆహ్వానిస్తున్నామని, సుమారు నూట యాభై మంది ఇన్వెస్ట్మెంట్ మీటుకు హాజరు కానున్నారని తెలిపారు. పరిశ్రమల స్థాపన మాదిరిగానే పర్యాటక రంగంలో రాయితీలను అందిస్తామన్నారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో పర్యాటక రంగాన్ని అగ్రగామిగా తీసుకువెళ్లే దిశగా అడుగులు వేస్తున్నామని మంత్రి వివరిస్తూ,
అంటే ఇరవై ఏడో తారీఖున ఉదయం పది గంటలకి నోవోటెల్ హోటల్లో టూరిజానికి సంబంధించి రీజనల్ ఇన్వెస్టర్స్ మీట్ను ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఏమేమి ఉన్నాయనేటువంటి విషయాల్ని వాళ్ళకి వివరిస్తాం. ఆ ఇన్వెస్టర్స్ ముందుకు వచ్చినప్పుడు వాళ్ళకి సరైనటువంటి సహకారం మేము అందిస్తాం. రేపు జరిగేటువంటి మీటింగ్లో ఖచ్చితంగా కనీసం ఒక పదిహేను మంది తోటి ఎంఓయూ అవ్వాలనేటువంటిది కూడా ఆలోచన చేస్తాం.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు సాయంత్రం విజయవాడలోని రాజ్భవన్లో ఎట్ హోం కార్యక్రమం నిర్వహించారు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ తేనేటి విందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, ఉన్నతాధికారులు తదితరులు హాజరయ్యారు. తెలుగువారి ప్రతిభకు పద్మ పురస్కారాలు వరించాయని, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఏడుగురికి ఈ అవార్డులు దక్కడం గర్వకారణమని A P state Waqf board chairman Abdul Aziz పేర్కొన్నారు. వైద్యం, కళలు, సాహిత్యం, ప్రజాసేవ తదితర రంగాల్లో విశేష కృషి చేసి దేశానికి గర్వకారణంగా నిలిచిన వీరి కీర్తి తెలుగువారందరికీ తరగని స్ఫూర్తి అని కొనియాడారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రాభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు ఘనంగా నిర్వహించారు. వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర విజన్ లక్ష్య సాధనకు రాజ్యాంగ స్ఫూర్తితో కలిసికట్టుగా పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధిపై రేపు విశాఖపట్నంలో రీజనల్ ఇన్వెస్ట్మెంట్ మీట్ జరగనుందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వింటారు.